Hello guys, welcome to Share Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభా చెప్పారు. మొత్తానికైతే రైతు భరోసా, rythu runamafi ఈ రెండు పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు విడుదల చేయబోతుంది. తెలంగాణలో కాంగ్రెస్ ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది, రైతు భరోసా, rythu runamafi సంబంధించిన రెండు పథకాలు అమలు చేస్తాం ఎలక్షన్ గెలిచిన వెంటనే అని చెప్పారు. కాబట్టి ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ వచ్చి దాదాపు ఎనిమిది నెలలు పైన అవుతుంది. కాబట్టి ఇంకా ఈ పథకాలు అమలు చేయలేదు. కాబట్టి ఈ నేపథ్యంలో రైతుల దగ్గర నుంచి, ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి రాష్ట్ర ప్రభుత్వానికి, త్వరగా ఈ రెండు పథకాలు అమలు చేయాలనేసి. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ రెండు పథకాలకు సంబంధించిన సర్వం సిద్ధం చేసి అమలు చేయబోతుంది. ఎప్పుడు అమలు చేయబోతుంది, ఎవరు అమలు చేస్తారు అనే దానిపై నీ వీడియో క్లారిటీ చెప్తా, నేను చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలకం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతాం. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికి అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చారు కాబట్టి రైతు భరోసా, rythu runamafi ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చారు కాబట్టి ఆ హామీ ప్రకారమే ఈ పథకం అయితే అమలు చేయబోతున్నారు. కాబట్టి త్వరగా ఈ పథకం అమలు చేయాలనేసి ఇటు రైతుల దగ్గర నుంచి, ఇటు ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి విమర్శ అయితే వచ్చాయి. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే రేపైతే డబ్బులు విడుదల చేయబోతుంది ఈ రెండు పథకాలకు సంబంధించింది. ఒకసారి చెప్తాం ఎవరు విడుదల చేస్తాను దానిపై. మనకైతే మొదటి పథకం వచ్చేసి rythu runamafi. ఎలక్షన్స్ టైంలో కాంగ్రెస్ అయితే హామీ అయితే ఇచ్చింది, ఎలక్షన్ గెలిచిన వెంటనే rythu runamafi రూపాయి నుంచి రెండు లక్షల లోపు ఏ రైతు అయితే rythu runamafi తీసుకున్నారో వాళ్ళకైతే రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు కట్టని చెప్పింది. కాబట్టి ఇప్పటికే కాంగ్రెస్ అయితే మూడు విడతల్లో రూపాయి నుంచి రెండు లక్షల లోపు ఏ రైతు అయితే rythu runamafi తీసుకున్నారో వాళ్ళకైతే కొంతమందికి అయితే పూర్తి చేసింది, కొంతమందికి పూర్తి చేయలేదు. కాబట్టి ఎవరికైతే rythu runamafi కాలేదు కొంతమందికి వాళ్ళకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే రేపైతే డబ్బులు విడుదల చేయబోతుంది. రూపాయి నుంచి రెండు లక్షల లోపు ఏ రైతు అయితే rythu runamafi తీసుకున్నారో వాళ్ళందరికైతే రేపైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే అర్హుల జాబితా సిద్ధం చేసింది. కాబట్టి వాళ్ళకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే రేపైతే బ్యాంకులో డబ్బులు అయితే జమ చేయబోతుంది. మొత్తానికి ఇది ఒక శుభారం చెప్పొచ్చు. కాబట్టి మీరేం చేస్తారంటే మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చూసుకోండి. అలానే మీరు ఏం చేస్తారంటే మీ ఫోన్ నెంబర్కి మీ ఆధార్ కార్డు, పాస్బుక్ ఈ రెండు లింక్ చేసుకోండి. లింక్ చేసుకోకపోతే మీకైతే డబ్బులు అయితే జమ కావు ఈ rythu runamafi సంబంధించింది. మొత్తానికి అయితే రేపైతే ఈ rythu runamafi రూపాయి నుంచి రెండు లక్షల లోపు rythu runamafi చేయబోతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే విడుదల చేయబోతుంది. కాబట్టి మొత్తానికి ఇది. అలానే మరో పథకం వచ్చేసి రైతు భరోసా. గత ప్రభుత్వ రైతు బంధుగా ఇప్పుడున్న ప్రభుత్వ రైతు భరోసాగా రైతుకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తుంది. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వ కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. ఎలక్షన్ గెలిచిన వెంటనే రైతు భరోసా పథకం కింద ఎకరానికి పదహైదు అయితే ఇస్తాం రెండు విడతలు అని చెప్పారు. కాబట్టి తొలి విడత ఏడు వందలు, రెండో విడత ఏడు వందలు. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వాన్ని అయితే రైతు అయితే విజ్ఞప్తి చేశారు త్వరగా డబ్బులు విడుదల చేయాలనేసి పెట్టుబడి సాయంగా. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే అర్హుల జాబితా సిద్ధం చేసింది, మార్గదర్శకాలు కూడా సిద్ధం చేసి రేపైతే డబ్బులు విడుదల చేయబోతుంది. మొత్తానికి ఇది శుభారం చెప్పొచ్చు. తొలి విడత సంబంధించిన ఏడు వేల అయితే డబ్బులు విడుదల చేయబోతుంది. కాబట్టి మనకైతే ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్యలో ఉన్న రైతులకు మాత్రమే ఈ రైతు భరోసా సంబంధించిన పథకం అయితే అమలు చేసి డబ్బులు అయితే విడుదల చేస్తారు పెట్టుబడి సాయంగా. పది ఎకరాల కన్నా ఎక్కువ ఉన్న రైతులకైతే ఈ రైతు భరోసా సంబంధించిన పథకం అయితే అమలు చేయరు. పది ఎకరాల కన్నా తక్కువ ఉన్న రైతులకు మాత్రమే ఈ రైతు భరోసా పథకం అమలు చేసి పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తారు రేపైతే. కాబట్టి ఇది ఒక శుభారం చెప్పవచ్చు. కాబట్టి ఈ రెండు పథకాలకు సంబంధించిన బ్యాంకులో డబ్బులు జమ కావాలంటే మీరేం చేస్తారంటే మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చూసుకోండి.
మళ్ళీ మీ బ్యాంక్ అకౌంట్ పనిచేయకపోతే ఈ రైతు భరోసా, rythu runamafi ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే మీ బ్యాంకులో జమ కావు. కాబట్టి రేపైతే ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు విడుదల చేస్తున్నా అనేసి చాలా మందికి తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్, షేర్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిల్హోన్ చేసుకోండి. Thank you watching. Thank you.